హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క రైతు బంధు గురించి కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. రైతు బంధు ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు జమ అయింది, ఇక తర్వాత ఎన్ని ఎకరాలకు జమ చేస్తారు అనేది ఈ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అయితే చెప్పడం జరిగింది. దీని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతు బంధు జమపై కీలక ప్రకటన చేసిన ఉప ముఖ్యమంత్రి. తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధులు డబ్బుల జమపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇప్పటివరకు ఎకరంలోపు భూమి గల రైతులకు రైతు బంధు సాయం జమ చేశాము అని చెప్పారు. ఆ తర్వాత రెండు ఎకరాల లోపు వారికి అందిస్తామని చెప్పారు. రైతు బంధు కోసం రోజువారీగా నిధులు విడుదల చేస్తున్నామని ఆయన అన్నారు. విడతల వారీగా రైతులందరికీ జమ చేస్తామని ప్రకటించారు. సో మొత్తం మీద ఇప్పటి వరకు ఒక ఎకరంలో భూమి ఉన్న వాళ్ళకు మాత్రమే రైతు బంధు జమ చేశామని ప్రభుత్వమే చెబుతుంది. ఇక ఇప్పుడు రెండు ఎకరాల లోపు ఉన్న వారికి జమ చేస్తామని చెప్పారు. ఈ విధంగా రోజు విడతల వారీగా కొందరికి ఈ డబ్బు జమ చేస్తామని అయితే చెప్పారు. మీకు కనుక రైతు బంధు డబ్బు జమ అవుతే ఎన్ని ఎకరాలకు జమ అయిందని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.